అరే చింటుగా చింటుగా, ఒక వంద రూపాయలు చిల్లర ఇరా.
నాకాడ అంటే నాకు నిన్న డబ్బులు లేకనే నేను ఫ్రెండ్స్తోని పార్టీకి వెళ్ళకపోవట్లేదు. మా తాతకాడ మూట మూటే ఉన్నాయి, ముందల పెట్టుకుంటూ కుర్చీ మీద కూర్చుండు. ఆయన పోయి అడుగుపో, ఆ మూటలంగా తీసిస్తాడు. ఇక నువ్వు ఇవ్వకపోతే నేనేం చేయాలి? అవును, మూట మాత్రం ఉన్నది, నువ్వు ఖచ్చితంగా గట్టిగా అడిగితే ఇస్తాడు.
పిచ్చయ్య, ఓ పిచ్చయ్య, ఇగో నీ కాడ రూపాయల మూట ఉందటగా, ఆ, ఒక వంద రూ- ఐదు వందల రూపాయలకి చిల్లర ఇయ్యి.
ఎవడు చెప్పిండమ్మా నీకు నా కాడ రూపాయల మూట ఉందని? రూపాయల మూట లేదు, ఏం లేదు, కానీ పో. చిల్లర లేవు, ఏం లేవు.
అట్ట అడిగితే ఇయ్యడా అంటే గట్టిగా అడిగితేనే ఇస్తాడు.
ఒరే మాయా పోరడా, నా కాడ ఆడున్నారా మూట? నువ్వు భలేగా చెప్తున్నావేరా.
ఏమవుతుంది అయ్యా, ఇయ్యరాదు? ఓ, డబ్బులు చిల్లర ఇయ్యటానికి ఏమో లెస మాట్లా.